నమస్తే అండి అందరికీ. ఈరోజు మనము దామోదర మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఇంకా అలాగే దామోదర మాసంలోని మనం వినవలసిన ఒక చక్కటి కథ గురించి అయితే తెలుసుకుందాము. ఇది ప్రతి ఒక్కరికి కూడాను సుపరిచితమైన కథ అయినప్పటికీ కూడాను ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా దామోదర మాసంలోని ఈ కథను విన్నట్లయితే చెప్పిన వారికి విన్న వాళ్ళకి కూడాను కోటి జన్మల పాపం అయితే తొలగిపోతుంది, పుణ్యం లభిస్తుంది. అలాగే మనం ఎంతటి దారిద్ర్యాన్ని అనుభవించినా కూడాను దాని నుంచి బయటపడతాము. అలాగే మనం చేసుకున్న ఆ కర్మల నుంచి విముక్తి అయితే పొందగలుగుతాము. భాగవతంలోని ప్రత్యేకంగాను ఈ ఘట్టాన్ని అయితే ప్రతి ఒక్కరూ కూడాను, అది బ్రహ్మచారులు కావచ్చు, గృహస్థులు కావచ్చు, వానప్రస్థులు కావచ్చు, సన్యాసులు కావచ్చు, ఎవరైనా కూడా చెప్పుకుంటారు. అయితే మరి భాగవతంలోనే అత్యంత సుందరమైన రమణీయమైన ఘట్టమని కూడా చెప్పుకోవచ్చు. మరైతే దామోదరుడు అనగా చిన్ని బాలకృష్ణుడు. చూస్తున్నారు కదా, ఎంతో ముద్దుగా ఉంటాడు. ప్రతిరోజులానే ఆ రోజు కూడా యశోదమ్మ వెన్న చిలుకుతూ ఉంది. తన రెండు చేతులతోని అలా కవ్వాన్ని పట్టుకొని లాగుతూ మనసులోనైతే ఇలా అనుకుంటుంది, అబ్బా ఈరోజు చక్కగా బోలెడంత వెన్న వస్తుంది, ఎంతమంది తిన్నా కూడా తరగదు, ఊరందరికీ కూడా పంచిపెట్టవచ్చు, పైగా నా చిన్ని కృష్ణయ్య బొజ్జ నిండుగా సరిపోతుంది అని అనుకుంటుంది. అంతే మరి వెనక నుంచి పెద్ద శబ్దం, ఏంటి అని వెనక్కి తిరిగి చూసేసరికి చేతిలోని వెన్నముద్ద ముఖానికి కొంచెంగా అంటుకుంది. పెదాలకి కారుతూ వెన్న అయితే కనిపిస్తుంది. కిందన విరిగిన వెన్నకుండ. అరెరే, ఎంత పని చేసావు కృష్ణయ్య నీకు అంటూ కోపంతో నొస్తున్న యశోదమ్మని చూసి పరిగెడుతున్నాడు బుడిబుడి అడుగులు వేసుకుంటూ దొరక్కుండా నవ్వుతూ. రోజు వదిలేస్తున్నాను కదా అని నీకు చాలా అల్లరి పెరిగిపోయింది, ఉండుండు పట్టుకుంటా అంటూ వెనకాతలే పరిగెడుతుంది. ఆమె అలా పరిగెడుతూ ఉంటే ఆమె వేసుకున్న వస్తువులన్నీ కూడా గల్లు గల్లుమంటూ శబ్దాన్నైతే చేస్తున్నాయి. కాలికున్న మువ్వలు మరీను. ఇంక మరి అమ్మ అలా పరిగెడుతూ ఉంటే నవ్వుతూ ఆ చిన్ని కృష్ణయ్య ఇంకాస్త పరిగెట్టిస్తున్నాడు. మొత్తానికి అమ్మ అలిసిపోతుందని చూసి దొరికేశాడు. అమ్మ గట్టిగా పట్టుకొని, ఈరోజు నిన్ను వదిలేదే లేదు, నీ అల్లరి చేష్టలకి నాకు చాలా కోపం తెప్పించావు అంటూ ఒక తాడు ముక్కను పట్టుకొని రోలుకి కట్టడానికైతే తీసుకువెళ్ళింది. మరి అక్కడ నించోబెట్టి కోపంగానైతే చూస్తుంది.
అమ్మకాసి ఏమీ ఎరగని బాలుళ్లాగా తన మొహాన్ని అతి అమాయకంగా పెట్టి వాళ్ళ అమ్మకేసైతే చూస్తున్నాడు. మరి నోటంట ఆ వెన్న కారుతూ ఉంటే వాళ్ళమ్మకి ఇంకా కోపం వచ్చేస్తుంది. చేతిలో ఉన్న వెన్నని పక్కనైతే రాసేస్తున్నాడు వాళ్ళమ్మ చీరకి, ఇంకా రోటికి రాస్తున్నాడు. ఏయ్ అంటూ మళ్ళీ మందలిస్తూ ఆ తాడుముక్కను తీసుకొని ఆ రోటికేసి కట్టడానికైతే ప్రయత్నిస్తుంది యశోదమ్మ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ చిన్ని కృష్ణుడు తల్లి చేతుల్లోని చిన్న బాలుళ్లాగా అలానే నించొని ఉన్నాడు. మరి తన చమత్కారం అయితే అక్కడ చూపిస్తున్నాడు. తెలియని యశోదమ్మ ఆ తాడు ముక్కను తీసుకొని రోలుకి కృష్ణయ్యకి కలిపి కట్టడానికైతే ప్రయత్నించింది. అంతే మరి, చిన్న ముక్క తేడా వచ్చింది. అరేరే సరిపోవట్లేదే అంటూ నువ్విక్కడే ఉండు అని చెప్తూ మళ్ళీ లోపలికి వెళ్ళి ఇంకాస్త పెద్దదైన తాడునైతే తీసుకువచ్చింది. మరి ఆ రెండిటికి ముడివేసి మళ్ళీ కట్టి చూసింది. అంతే మరి, ఇందాకలా ఎంత తేడా ఉందో ఇప్పుడు కూడా అంతే తేడా కనిపిస్తుంది. ఇదేంటి, ఇదెలా సాధ్యం? ఇందాకల పొరపాటున చూసానా? ఏం జరుగుతుందసలా అని ఆలోచిస్తూ మరి కాస్త తాడు ముక్కనైతే తీసుకువచ్చింది. ఇంకా అది కూడా చుట్టి కడదామని చూసేసరికి మళ్ళీ అదే తేడా. ఇంకా అది చూసిన కృష్ణయ్య నవ్వుతూ ఉన్నాడు. పకాపకా కృష్ణయ్య నవ్వుతూ ఉంటే ఇంకా కోపం వచ్చేస్తుంది యశోదమ్మకి. మళ్ళీ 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 అలానే తెస్తూ ఉంది, కడుతూ ఉంది. అయినా కూడా అంతే దూరం, అంతే కొలత తేడా అయితే వస్తుంది. నేనేం చేసేది? ఏమవుతుంది అసలా? ఎంత తాడుని పెనవేస్తున్నా కూడా ఇంకా ఇంతే తేడా వస్తుందేంటి? అసలు నాదే తప్ప ఏంటి అని ఆలోచిస్తూ ఓ పక్కనైతే అలానే అలిసిపోతూ కడుతుంది. ఇంకా ఆలోచించడమే మానేసింది. ఎలాగైనా ఈరోజు నువ్వు నాకు బందీ కావాల్సిందే అంటూ ప్రేమతోనైతే కట్టింది. ఇంకా ఆమె ప్రేమకి పూర్తిగాను వసుడైపోయాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. తల్లి ప్రేమ అలానే ఉంటుంది, అనంతం, ఎవ్వరూ కూడా వెలకట్టలేరు. మరి అలాంటి తల్లి ప్రేమకి బందీ అయిపోయాడు. సరే అమ్మ అలిసిపోతుంది కదా అంటూ తన చమత్కారాన్ని చూపించడం మానేశాడు. ఆ తాడు ఎప్పటికన్నా పొడవుగానైతే ఉంది. మరి గట్టిగానైతే తాడుని బిగించింది ఆ రోలుకి ఇంకా స్వామి ఉదరానికి. మరి దామోదర అంటే అదే అర్థమండి. దామము అంటే తాడు అని, ఇంకా ఉదరము అంటే పొట్ట అని. అంతేకాదు, నాభి నుంచి కమలము ఉద్భవించిన వాడు, అది దామము అని అంటారు. మరి ఉదరము నుంచి ఆ దామము వచ్చింది, దానిపైన సృష్టికర్త అయిన బ్రహ్మ ఉంటారు. మరి అందుకనే దామోదరుడు అని కూడా అంటారు.
అమ్మా, ఎట్టకేలకు దొరికావు, నిన్నిలా వదులుతానా? ఇక్కడే ఉండు, నేను నా పనంతా చేసుకునేంత వరకు అంటూ యశోదమ్మ లోపలికైతే వెళ్ళిపోతుంది. పాపం దొరకడానికైతే దొరికిపోయాడు గాని ఇప్పుడు అక్కడ శిక్షణ అనుభవిస్తూ నించోవాలా? అయినా నేనెందుకు నించోవాలి? ఏదై చేసినా కూడాను అందులోని పరమార్థం అయితే ఉంటుంది. పరంధాముడు కదా మరి. అయితే మరి తన బలమంతా ఉపయోగించి ఆ వెనకాతల కట్టిన రోలునైతే ఊపేస్తున్నాడు. దానిని పడదోసేశాడు. ఇంకా అలా పడేసరికి ఇంకేముంది, నడుముకి ఎంతో బిగుతుగా కట్టిన ఆ తాడు కొంచెంగా వదులైపోయింది. అంతే మరి, అది ఎప్పుడైతే వదులయిందో అలానే తన మోకాళ్ళని కాళ్లగా చేసుకొని రెండు చేతుల్ని కిందన పెట్టి బంగరడం మొదలుపెట్టాడు. అటుగా రెండు మద్ది చెట్లు అయితే కనిపిస్తున్నాయి. మరి ఆ మద్ది చెట్ల వైపు అయితే వెళ్తున్నాడు. ఎవరైనా అలా చేస్తారా? అయినా కూడాను పాపం యశోదమ్మ ప్రతిరోజు కూడా తన కన్నయ్యకు ఏమీ కాకూడదని ఒళ్ళంతా కూడాను వెన్న రాసి చక్కగాను మర్దనా చేసి అతి సున్నితంగా పెంచుకున్నదాయే. మరి ఈ బాలకృష్ణుడు చేష్టలు చూడండి ఎంత కరుకుగా ఉన్నాయో. తన మృదువైన చేతులతోని కాళ్లతోని అలా బంగురుతూ ముందుకైతే వెళ్ళాడు. మరి ఆ మద్ది చెట్ల మధ్యలో నుంచి వెళ్ళేసరికి రెండిటికీ అడ్డంగా రోలైతే పడిపోయింది. మరి అక్కడి నుంచి గట్టిగా లాగేస్తున్నాడు. ఆ రోలు కూడా తనతో పాటు వచ్చేయాలి. ఇలా లాగుతున్న సమయంలోనే ఆ చెట్లు రెండూ కూడాను బాగా కదిలిపోతున్నాయి, వేళ్లతో సహా పెకిలించబడుతున్నాయి. ఇంకా అటువంటి పెద్ద పెద్ద మద్ది చెట్లు రెండు వృక్షాలు కూడాను తన మీద కాకుండా చెరొక వైపు అయితే పడిపోయాయి. ఇక అందులో నుంచి కుబేర కుమారులైన నలకుబేరుడు, మణిభద్రులు అయితే వచ్చారు. వాళ్ళ శాప విమోచనం అయితే జరిగింది. మరి వాళ్ళు చూడడానికి మణిమయ రత్న విభూషణులయ్యి ఎంతో అందంగానూ అలరారుతూ మెరుస్తూ ఇంకా తేజోవంతంగానైతే కనిపిస్తున్నారు. వాళ్ళు స్వామివారికి నమస్కరించి, స్వామి, మీ దయ వల్ల ఇన్నాళ్లకు మాకు శాప విమోచనమైతే కలిగింది. అలనాడు మేము చేసిన ఆ తప్పు వల్లనే మాకు ఈ శాపమైతే కలిగింది. ఒకానొక సందర్భంలోని నారదుల వారు సాయంత్ర సంధ్యా సమయంలోని నదీ తీరానికైతే వస్తున్నారు. ఆ సమయంలోని కుబేర కుమారులైన నలకుబేరుడు, మణిభద్రుడు వాళ్ళ పట్టుపురాణులతోని అక్కడైతే స్నానమాడుతూ ఉన్నారు. వారి ఒంటిపైన వస్త్రాలైతే లేవు. అది చూసిన వాళ్ళ భార్యలు పక్కకి తప్పుకున్నారు.
అయ్యో, నారదుల వారు వస్తున్నారు, మీరు అడ్డు తప్పుకోండి అని చెబుతున్నా కూడా వారు గర్విష్ఠులయ్యి అక్కడే ఉన్నారు. పైగా నారదుల వారి ఎదుటనే నించున్నారు. అంతే మరి, నారదుల వారికి పట్టరాని కోపమైతే వచ్చేసింది. వెంటనే వారిద్దరినీ కూడా శపించి వేశాడు. ఎలా అయితే నా ముందు నిల్చున్నారో అలానే మీరు అడవిలో మానుల్లాగా మారిపోవుగాక అంటూ శపించారు. అంతే మరి, వారిద్దరికీ వారు చేసిన తప్పిదమేంటో వారికి తెలిసొచ్చింది. స్వామివారి కాళ్ల మీద పడి, మమ్మల్ని క్షమించండి, మేము చేసిన తప్పుకి మేము శిక్షని అనుభవించాల్సిందే, కానీ శాప విమోచనం ఎప్పుడు కలుగుతుందో సెలవివ్వండి స్వామి అని అడగ్గా ఆయన ద్వాపర యుగంలోని దామోదరునిచే మీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలానే మానుల్లాగున్నాం స్వామి, మీ పాద స్పర్శ వల్ల మాకు శాప విమోచనం కలిగింది అని చెప్పారట. మరి వెంటనే ఆ శబ్దాలు విని లోపల పనిచేస్తున్న యశోదమ్మ, బయటన ఉన్న నందుడు ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికైతే వచ్చారు. ఈలోగా అక్కడ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఏమైంది ఏమైంది అనుకుంటూ వారింటికైతే వచ్చేశారు. మరి వెనకాతలు ఉన్న తన కొడుకు ఏమైపోయాడా అంటూ పరిగెడుతుంది. వెళ్ళి చూసింది. అంతే మరి, రెండు పెద్ద పెద్ద మద్ది వృక్షాల మధ్యలోని అసలేం జరిగిందో తనకి తెలియనట్టుగానే అమాయకంగా మొహం పెట్టుకొని వాళ్ళమ్మ కాసి బిక్కుబిక్కుమంటుకుంటూ చూస్తున్నాడు. చూసేసరికి ఇక్కడ ఉండాల్సిన రోలు అక్కడికి ఎలా వెళ్ళింది అనే ఆలోచనే లేదు. రోలుకి ఇంకా తన నడుమికి కట్టిన తాడు అలానే కనబడుతుంది. వెంటనే యశోదమ్మ వెళ్ళి, అయ్యో ఎంత పని జరిగిపోయింది అని భయపడుతూ చిన్ని కృష్ణయ్య ఒంటికి ఉన్న ఆ తాళ్లను విప్పేసి, అయ్యో నేనెంత పని చేశాను, కొంచెం కూడా విచక్షణ జ్ఞానం లేకుండా చిన్నపిల్లవాడాన్ని కూడా చూడకుండా రోలుకేసి కట్టేశానే, అయ్యో నా కన్నయ్య ఎంత బాధపడ్డాడో, ఎంత ప్రమాదం తప్పిందో అంటూ ఏడ్చుకుంటూ కన్నయ్యని ముద్దులాడుతుంది. మరి ఇలానే ఉంటుంది కదా తల్లి ప్రేమ. ఆ తల్లి ప్రేమను పొందడానికే కదా తను అంత భగవంతుడైనా కూడాను చిన్న బాలుడిగా ఉద్భవించాడు. మరి ఇదేనండి ఆ లీలామృతం, దామోదర లీలామృతం. ఈ దామోదర లీలామృతాన్ని ప్రత్యేకించి దామోదర మాసంలోనైతే వింటారు. మరి దామోదర మాసము మనకి ఆశ్వయుజ పౌర్ణమి నాడు మొదలయ్యి తిరిగి కార్తీక పౌర్ణమితోని పూర్తి అవుతుంది. మరి ఈ 30 రోజులు కూడాను దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన రోజులు. ఈ రోజుల్లోని మనము శివకేశవుల్ని ఇద్దరినీ కూడాను సమానంగా పూజించాలి. అలాగే తులసి అమ్మవారి దగ్గర ఎవరైతే దీపం పెడతారో నిత్యము దామోదర స్తోత్రాన్ని కానీ లేదంటే అష్టకాన్ని కానీ ఎవరైతే చదువుతారో దామోదరుణ్ణి తలుచుకొని ప్రతి నిత్యము కూడాను గోసేవ చేస్తారో అటువంటి వారికి పుణ్యం అయితే కలుగుతుంది. మరి మీరు కూడాను విని తరించారనే అనుకుంటున్నాను. మరి ఈ కథలోని నా మాతృవాత్సల్యాన్ని కూడా జోడించి చిన్న చిన్న కల్పితాలైతే చెప్పడం జరిగింది. కథ మటుకు మారలేదండోయ్, ఉద్దేశం ఒకటే, ఆ దామోదరుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని. అయితే రేపటి మరొక చక్కటి వీడియోతోని మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.